పక్కా పరిపాలన చేశారు. అంటే వాళ్ళు ప్రచారం చేసే దాంట్లో ఒకటి బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక పది సంవత్సరాలు చేసిన చంద్రశేఖరరావు, ఆయన కొడుకు కేటీఆర్ మంత్రి చేసిండు, హరీష్ రావు చాలా బగ్గరగా మాట్లాడుతున్నారండి, చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నారు. అరే తొమ్మిదిన్నర సంవత్సరాలు చేయిందని మనం మూడు నెలలు నాలుగు నెలల కేంద్రం అనే దాంట్లో అర్థం లేకుంటే వ్యంగ్యంగా ఎటకారంగా ప్రజలే ఏ విధంగా అయితే చెప్పుకుంటూ పోతుంటారు అనేది సోది పెట్టారు. కానీ ఆ సోదిని వీరు చెప్పింది ఏం పరిగణలో తీసుకోలే. కానీ ఇవనేది ప్రధానంగా కొంత ఓటు శాతం సిస్టంలో కొద్దిగా డేమాలు పెట్టి వాళ్ళు స్తబ్దత ఏర్పరిచిండేమో రుణమాఫీ అనేది ఎన్నికల మీద అది కొంత ప్రశ్నలు వేయించుకునే పరిస్థితికి వచ్చింది ప్రభుత్వం. ఇతర ప్రతిపక్ష పార్టీతోని లోకల్గా మేము కూడా కొంచెం అయినా అది అంత ప్రభావం చూపలేదు. కానీ తప్పనిసరిగా అది అమలు చేస్తాడు. ఇప్పుడున్న ఓటు శాతం అయితే మంచిగానే ప్రభుత్వం మీద మంచి అభిప్రాయంతో ఉన్నారు. ఎప్పుడు తొందరగా కావాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. మహిళలు ఇరవై ఐదు వందలు కానీ నాలుగు వేలు కానీ పరిపాలన అయితే ఎక్సలెంట్ అని మా పార్టీగా ఉండి నేను చెప్పుకోవడం కాదండి, ప్రజల్లో కూడా అర్థమైపోతుంది. మొన్న అదే అనుకుంటే విశ్వాసం అంటే ఒకటి ఉదాహరణ గడపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పది వందల నలభై వచ్చేదండి మాకు, ఇప్పుడు ఇరవై ఒక్క వంద వచ్చిందండి మెజార్టీ. అంటే ఆ రెండు పార్టీలు కొంత ఓట్ బ్యాంక్ చేయడం వల్ల మెజార్టీ పెరిగిందంటే రెండు పార్టీలే కూడా బీఆర్ఎస్ bjp రెండు ఓట్లు కూడా కలిపి చూసినప్పుడు పదిహేను వందల చిల్లర వస్తుంది. అంటే పోయినసారి కంటే మాకు ఐదు వందల చిల్లర ఓట్ బ్యాంక్ పెరిగింది. ఇది రెండు పార్టీల మీద లెక్కేసుకున్నా కానీ సింగిల్గా వేసుకుంటేమో ఇరవై ఒక్క వందల లీడ్ వచ్చింది. ఏదైతే నీ మండలంలో మాకు ఆరు వేల ఏడు వందలు వచ్చింది పోయినసారి, వాళ్ళు చీలిపోయిందంటే నాకు పక్కన సమాచారం రాలేదు, దగ్గర ముప్పై వేల పైన మెజార్టీ వచ్చిందండి మండలం. ముప్పై వేలు మాకు ఏడు వేలు వస్తే ఎమ్మెల్యేలకు ముప్పై వేలు చిల్లర వచ్చిందనేది ఒక పక్క సమాచారం తీసుకోలేదు. ఏదైతే అండి నియోజకవర్గం మొత్తం మీద లక్ష ఎనిమిది వేల మెజార్టీ వచ్చింది. ఏది bjp మీద trs మీద ఇరవై రెండు వేలు ఇరవై నాలుగు వేలు ఏదో ఉంది అది. సరే ఏదైనా అండి మాటల గాడి కాకుండా ఖచ్చితంగా ప్రజలు పరిపాలన అనే దాంట్లో ఖచ్చితంగా ఏదైతే చేశారో, ఏదైతే ప్రజల అవసరాలకు ఏదైతే ఉన్నదో మొత్తం సౌకర్యాలు చేయటంలో ఖచ్చితంగా congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, మంత్రులు కూడా అందరూ కూడా ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ మాకు చాలా చాలా ఈ నియోజకవర్గం అదృష్టం. ఎందుకంటే అన్నిటి మీద దృష్టి పెట్టారు. చాలా రోడ్లు అయినాయి, లిఫ్టులు ఎప్పటి నుంచో పరాబడి ఉన్న అక్కడ ఏదైతే ఇండ్లు అనేది అంతకుముందు ఉన్నదో ఏదైనా ఇండ్లు రెండు వేల ఇండ్లు చిల్లర అవి కానీ ఏదైనా కానీ చాలా సారు మాకు మంచిగా ఇది చేస్తున్నాడు. మొన్న డ్రింకింగ్ వాటర్ కూడా కొన్ని కోట్లు మా మండలానికి కోటి రూపాయలు ఇచ్చాడు. అన్ని మండలాలకు అదే ప్రాతిపదికన ఇచ్చాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో మంత్రిగా ఉండటం చాలా అదృష్టం. సరే, ఏదే ఏదే ఏదైనా కానీ ఆ congress ప్రభుత్వం మాత్రం trs మాదిరిగా అందులో వాళ్ళు చేసిన దౌర్భాగ్య పనులను మేము కనీసం ఒక్కటి కూడా అసలు చేయం అనుకున్న ప్రకారం సంవత్సరాలు గడిపి ఎన్నికల మళ్ళీ వచ్చి ఐదేళ్లకి ఏం చేసి అనిపించుకునేది కాదు. కాకపోతే నెలలు మూడు నెలలు నాలుగు నెలలు అనే దాంట్లో అవి కూడా ఖచ్చితంగా అమలుకు వస్తాయి. అది congress యొక్క విధానం.
గ్యారంటీలు అన్నీ నెరవేర్చడానికి బడ్జెట్ లేదు కదా ఇప్పుడు ప్రస్తుతం, ఎట్లా సమకూర్చుకుందాం అనుకుంటున్నాను?
మీరు మీరు అన్న దాంట్లో వాస్తవంగా అది ప్రధానమైన బడ్జెట్ అనే దాంట్లో బడ్జెట్ మార్చి బడ్జెట్ ఎదిరించుకున్న దాంట్లో ఇప్పుడు చూడండి, ఆ రుణమాఫీ అనేది ఉన్నదండి. ఐదు సంవత్సరాల ప్రణాళిక పెట్టుకున్నారు బ్యాంక్ నుంచి డైరెక్ట్. అంటే అది ఇంట్రెస్ట్ మొత్తం ఎంత అవుతుంది, మొత్తం ఐదేళ్ళ మేము సంవత్సరానికి ఎంత అంటే ఇది ఇప్పుడు ఒకేసారి మళ్ళీ రుణమాఫీ అనేది లేకుండా అవుతుంది. ఆ విధంగా దానికే వనరులు ఏ విధంగా అనే దాంట్లో రెండు ప్రధానమైన నాలుగు వేలు ఒకటి రెండు వేల ఐదు దాని మీదనే ఆ బడ్జెట్లు అనే దాంట్లో ఆ వనరులు ఏ విధంగా అనే దాంట్లో ఆలోచన చేస్తున్నారు. అది మీరు వేసిన ప్రశ్నకి నేను అనే దాంట్లో అంత లోతుగా చెప్పలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఆలోచనలు మొత్తం క్యాబినెట్లో అంతా వాళ్ళు భట్టి విక్రమార్క కానీ ఉత్తమ్ కుమార్ వీళ్ళు ఏదైతే మేము ఉన్నాం మంత్రులు మొత్తం దాని ఆలోచన.
ఓకేనా?
ఇప్పుడు అక్కడ జరిగింది అదేనండి. ఇప్పుడు అంచనా వేస్తుంది పన్నెండు పది నుంచి పన్నెండు అనే దాంట్లో అంచనా వేసిన దాంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళకి చంద్రశేఖరరావుకి ప్రభుత్వం ఓడిపోయి congress వచ్చింది కాబట్టి అక్కడ కింద క్యాడర్లో కానీ మండల స్థాయిలో కానీ అది ఆ విధంగా మనం గెలవకుండా ఏం లేదు, కానీ bjp కి వేయాలి, రావద్దు congress రావద్దు అనేది ఒక కొంత దృక్పథం స్టేట్ వైజ్ కూడా అది అది ఎట్టనే అది ఎట్ట వెళ్ళిపోయేది అనే దాంట్లో అది trs వాళ్ళకి ఎరక. దానివల్ల ఒక రెండు సీట్లు మూడు సీట్లు తగ్గడం జరిగింది. అంతేగాని ఆరు నెలలు ఏడు నెలలు పరిపాలన మీద అనే దాంట్లో కాదు. ఇప్పుడు ఒక ఉదాహరణ చూడండి, రామ మందిరం అని చెప్పింది ఉత్తరప్రదేశ్లో మీరు ఒక ఆలోచన చేయండి. ఆ మోదీ గారి పరిపాలన దాంట్లో ఆ రాచరికం అనే దాంట్లో ఏదైతే అక్కడ ఏది bjp అరవై సీట్ల పైన ముప్పై సీట్లకు వచ్చింది. దాన్ని మనం ఏమంటాం, ఆరు నెలలు కాలేదు మా ప్రభుత్వం వచ్చి అప్పుడే రెఫరెండం అనేది దాంట్లో ఒక అర్థం వచ్చేట్టుగా మీరు చేయలే కాబట్టి పోయినాయని కొంతమంది ప్రశ్నలు వేయచ్చండి. పది పన్నెండు అన్నారు కదా అనే దాంట్లో సీట్లు తగ్గినాయి కదా, మూడు సీట్లు నాలుగు సీట్లు తగ్గినాయని మీరు అయితే దాంట్లో ఇవాళ ఉన్న పరిస్థితులు మనం ఓటు శాతం చూసినట్టయితే అదేం తేడా రాలేదు. ఎమ్మెల్యే ఎన్నికలకి ఎంపీ ఎన్నికలకి తేడా ఏం రాలేదు.
అట్లాగనే సార్, trs పాలనలో ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదు, congress తెచ్చిన కరువు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఉంటున్నాయి కదా సార్.
చూడండి, ఇంత దౌర్భాగ్యము తలకాయలో చిన్న మెదడు పెద్ద మెదడు ఉన్నవాడు ఎవ్వడు కూడా సామాన్యుడు కూడా ఆ విధంగా మంత్రులు చేసి పదేళ్ళు పరిపాలన చేసి తలకాయలో మైండ్ చెడిపోయి ఖరాబ్ అయి మాట్లాడే మాట కరువు అనే దాంట్లో ప్రభుత్వాల మీద ఏ ప్రభుత్వం ఉండదండి. చాలా దౌర్భాగ్యమైన ప్రశ్న. కరువు వచ్చి కొన్ని కారకాలు వచ్చిన దాంట్లో కొన్ని దుక్కుల పంటలు అనే దాంట్లో నష్టమైన దాంట్లో అది గవర్నమెంట్ ప్రభుత్వం వారు congress ఏదైనా మనకి congress ఆ విధంగా చేయటం వల్ల మనం నష్టపోయినాం కాబట్టి దాన్ని పూర్తిగా కొలాబ్ చేసింది. మళ్ళీ దానికైనా పూర్వం కొంత బేస్ చేద్దామని వచ్చినప్పుడు ఆ షర్మిల గారు వైఎస్ఆర్ congress ఎన్నికకు వచ్చిన తర్వాత అక్కడ ఒకేసారిగా అనేది అంటే కాకుండా ఓట్ల శాతం గతంలో ఎంత జీరోలో ఉండేనో వన్ ఉన్నట్టు ఉండే ఇప్పుడు అనే దాంట్లో ఆ పరిస్థితులు అక్కడ ఓట్ల శాతం అనే దాంట్లో కొంత అక్కడ వచ్చిందని అన్ని నియోజకవర్గాలు పోటీ చేశారు. ప్రధానమైన పాత్ర అంశం ఏంటంటే congress దీని మూలం అనే దాంట్లో అక్కడ ఉన్న ఆంధ్రులు కూడా అసలు congress ఆ పదమే సోనియా గాంధీ గారు congress బలపరచకపోతే అసలు రెండు రాష్ట్రాలు విడిపోకపోయేది. ప్రధాన పాత్ర congress అనే దాంట్లో ఆ కోపం ఇంకా ఆంధ్రలో ఉంది. అదే కానీ
సార్, నిన్న జరిగిన ఎంపీ స్థానాల్లో congress పార్టీ పుంజుకుంది. దీనికి కారణం రాహుల్ గారు గాంధీ గారు అనుకోవచ్చా పాదయాత్ర గట్ల?
అది చూడండి, పాదయాత్ర అనేది ఒకటి బాగా ఇప్పుడు మోడీ ప్రభుత్వం కూడా నేను ఇవాళ congress ఉన్న ఫస్ట్ ఐదు సంవత్సరాల అప్పుడు మామూలుగా పరిపాలన మోడీ గారు ఒక ఆలోచన చేస్తామనుకున్నా కానీ అవుట్ రెండోసారి చాలా ఘోరాతి ఘోరం. ఆ ఎంతసేపటికి ఆ రాముడు మతపరంగా అనేది ప్రేరణ చేసి మీరు ఒకటి చూడండి, అక్కడ రాముడు అనేవాడిని వదిలిపెట్టి ఇంకా పూర్తి కాకముందు బాలరాముడు అనే కార్యక్రమం పెట్టి దేశం మొత్తం ఆ రథాలు పెట్టి ఆ విధంగా ప్రచారాలు చేసి అది దౌర్భాగ్యం ఉంది. ఇలా హిందువే కానీ రాజకీయాల్లో అదే ప్రేరణ చేసిన దాంట్లో నెంబర్ వన్ మోడీ ఆ ప్రయత్నం కూడా నీ పరిపాలనకు సరిగా లేదనే దాంట్లో బాగా యూత్లో మొత్తం నిరుద్యోగులు బాగా కొన్ని కొన్ని వర్గాలు వచ్చిందండి. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఆ వచ్చిన మెజార్టీ కూడా ఇవాళ ఆ ఇండియా కూటమికి వచ్చిన దాంట్లో క్లియర్గా దాంట్లో అంతవరకు కలయిక అనే దాంట్లో తేడా వచ్చింది, లేకపోతే ఇవాళ వాస్తవంగా ఇండియా కూటమి వచ్చేది. ఏదైనా కానీ congress బలపడటం ఒకటి, దేశంలో కూడా బలమైన ప్రతిపక్షం దగ్గరగా అనే దాంట్లో ఇవాళ తీసుకొచ్చింది రాహుల్ గాంధీ యొక్క ప్రధానమైన కృషి అండి అది. ఎందుకంటే ఆ విధంగా ఎవరు చేయలేరండి వాస్తవంగా, ఆ విధంగా చేసింది అది మొదటి కాదు.
సార్, ఎంఐఎం సపోర్ట్ మీకు ఉంటుందంటారా సార్? ఒక సీట్
చూడండి, ఇవాళ ఆ విధంగా పేరుకుపోయినప్పుడు పార్టీలు కూడా ప్రేరణ చేస్తున్నాయి.
ఎప్పుడైతే ఇక్కడ bjp వన్ సైడ్ సిస్టంలో ఆన్ ఏదైతే హిందువుల్ని ఆ విధంగా చేస్తుందో, ఉదాహరణ చూడండి, మొన్న బాలరాముడు అనేది ఒకటి చేశారు, దాని కార్యక్రమం పెట్టారు, గ్రామాలలో ఆ రథాలు పెట్టారు, ఏదో తలంబరాల బియ్యం అంటే దాంట్లో ఏదైతే భక్తిభావం సిస్టమ్ దాంట్లో కొంత ఇది వచ్చినప్పుడు ఎంపీ సీట్లు కదా, ఒక భక్తిభావన ఎక్కడో కొంతమంది కొంత పర్సెంటేజ్ అండి, ఒక వంద మందిలో పది మందికి ఆలోచన వస్తే పది ఇటా వేస్తే ఇరవై మంది సీట్లు, అది కూడా కొంత దాని మీద ఆ పార్టీని కొంత కొంతవరకు ఒక రూట్లో కొంత లాగేటందుకు ఉపయోగించారు వాళ్ళు అనుకున్న పరిస్థితి. ఎందుకంటే అది పనిచేయలేదు ఆ విధంగా చేసి, ఎందుకంటే ఉత్తరప్రదేశ్ దీనికి వాళ్ళ బలమైన కారణం. వాస్తవంగా రాముడున్న అక్కడనే ఢిల్లీ ఉన్నది, ఏది లేదని
సార్, ఇక్కడ ఎంపీ ఎలక్షన్లో మంచి మెజార్టీ హుజూర్నగర్ నుంచి వచ్చారు సార్. అసలు ఏ ప్రజల్లో కానీ మీ మండలంలో ఎలాంటి సూచనలు ఇచ్చారు?
చూడండి. వాస్తవంగా నే నేను ఇక్కడ మండలంలో ఉన్నది మా గ్రామాలు ముప్పై రెండు గ్రామ పంచాయతీ ఇక్కడనే చూడండి. మా ప్రచారం బాగా నెట్ అండి, ప్రతి డోర్ టు డోర్. ఆ పక్క మండలాలు చెప్పగా మా మండలం ముప్పై రెండు వన్ టైం టూ టైమ్స్ మామూలుగా ఉంటాయి కదా ఈ రకరకాల చేసేది. ఆ విధంగా ప్రజల్లో ఒకటి, ఇంకోటి ఏంటంటే విశ్వాసము. మొన్న ఎంపీ trs అనే వాళ్ళు మామూలు సామాన్య ఓటర్లు, ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం నుంచి ఫలాలని మన సామాన్య కుటీలో మనం ఈ పార్టీకి అనుకూలంగా మనం అవుపడితే అనేది అంటే గ్రామాల్లో ఉన్న ఓటర్స్ కుటుంబాలు క్లియర్గా ఇండ్లు వస్తాయి, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఇదేమి ఉంటుంది అనే దాంట్లో అది కూడా క్లియర్గా వాళ్ళు ఆలోచన వచ్చి మన ఓట్ బ్యాంక్ పెరిగిందండి. trs ఉన్న ఏదైతే పార్టీగా చేసిన వాళ్ళు ఉండరు కదండి, సామాన్య ఓటర్స్ సామాన్య కుటుంబాలు ఏమైందంటే మనకి ఇవాళ congress ప్రభుత్వం ఉంది కాబట్టి ఫర్దర్ మనకి సంక్షేమ కార్య ఇండ్లు కానీ ఇంకే రకరకాల ఉన్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా వస్తాయి దాంట్లో. వాస్తవంగా మేము ప్రచారంలో కూడా మీరు మీరు ఈ పార్టీని మీరు ఇది చేసుకుని ముందుకు తీసుకుపోతే మీకు ఏదైనా అని చెప్పిన దాంట్లో అది మాత్రం ఓటు బ్యాంక్ క్రాస్ బాగా అయింది. ఇక్కడ మాత్రం ఈ నియోజకవర్గంలో మాత్రం ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం బాగా ఎంత అంటే అంత మమ్మల్ని పార్టీ ఉన్నది, మండల నాయకత్వం కానివ్వండి, గ్రామ నాయకత్వం, ప్రజాప్రతినిధులు కానివ్వండి, చాలా నెట్లు బాగా ప్రచారంలో ప్రజలకి వెళ్ళి ప్రతి డోర్ టు డోర్ గ్రామ పంచాయతీ కూడా అట్లా చేరండి, అంత అంతవరకు వెళ్ళిపోయింది.
సార్, ఫైనల్గా ఇక్కడ congress ఇంత లీడ్ రావడానికి గల కారణం ప్రతిపక్షంలో బలమైన నాయకులు లేకపోవడం, లేక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం సార్?
చూడండి, ప్ర ప్రతిపక్షంగా నాయకుడు అనే దాంట్లో ఏదో కొంత టెన్ పర్సెంట్ అదేమన్నా అవపడుతూ అవపడొచ్చా కానండి, మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి డెవలప్మెంట్ అండి, వందల కోట్లు వేల కోట్లకి వెళ్ళి విచిత్రం అండి. ఎందుకంటే ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మా మంత్రి గారు మా పార్టీని చెప్తాం కదండి, అది జనరల్గా ఎవరైనా దాన్ని బలపరచాల్సింది. ప్రధానంగా ఇవాళ చూడండి, ఇప్పుడు ఐదు నెలలు ఆరు నెలలనే చేసిన మొత్తం ఎన్ని వందలు కోట్లు తీసుకొచ్చాడో ఒకటి చూడండి. ఎందుకంటే అది క్లియర్. ఆయన ఒకటే ధ్యేయం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ధ్యేయం ఏంటంటే, నేను ఈ ఐదేళ్లలో మళ్ళా మళ్ళా ఎవరైనా నేను పోటీ చేసినా చేయకుండా ఇంకెవరు వచ్చినా పార్టీకి ఎవరున్నా నేను చేసినా కానీ అక్కడ అక్కడ నిలబడితే మనకేముంది, ఆడ మనం ఏమని ఓటాడుతాం అనే దాంట్లో కన్ఫామ్డ్గా అన్ని డెవలప్మెంట్స్ అయిపోతాయండి. ఏదైనా రైతు వారి రోడ్లు కానీ మొత్తం లిఫ్టులు కానీ, తర్వాత మామూలుగా లోకల్ ఉన్న రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ టోటల్గా ఏది కూడా లేకుండా కంప్లీట్ చేయగలుగుతాడు. ఆ మంత్రిగా ఉన్నారు, ఆ వనరు చేస్తారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇవాళ మెజార్టీ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి లక్ష ఎనిమిది వేల మెజార్టీ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు జరగబోతున్న ఎమ్మెల్సీ కౌంటింగ్లో కూడా తీన్మార్ మల్లన్న కూడా ఇంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
అది ఆ ఓట్ బ్యాంక్ సిస్టంలో నిరుద్యోగులు ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు. ఏంటంటే నాకు అది ఆ ఓటర్స్ మీద నాకు ఆ విధంగా ఇక్కడ పరిస్థితులు చూసిన దాంట్లో నాకు ఆ విధంగా ఏదైతే పార్టీగా సిస్టంలో ఉందో ఆ విధమైన వాతావరణం అవపడలేదండి. కొంచెం ఆ ఓటర్లలో కూడా ఒక స్తబ్దత టాక్ చేసే సిస్టమ్ ఉంది కాబట్టి దాని మీద దీన్ని బేరే చేసి ఎమ్మెల్సీ ఓట్లలో ఆ మెజార్టీ congress ఉన్న ఏ ఉంటుందనే దాంట్లో మాత్రం నేను అనుకోవట్లేదు. గెలుస్తాడు మొత్తానికి గ్యారంటీగా, మా దగ్గర మెజార్టీ వస్తుంది, గెలుస్తాడు. కానీ ఊహించినట్టుగా అనే దాంట్లో ఆ మాస్ అవపడలే. విద్యావంతులు ఉన్నారు కాబట్టి క్లియర్, ఎందుకంటే అట్లా అవపడలే, కొట్టొచ్చినట్టు ఆర్గ్యూ ఆర్గ్యుమెంట్ చేసేది కొంత అయినా గెలుస్తున్నది. మా మండలం అయితే మంచిగా రెండు వేల ఐదు వందల తొంభై ఒక్క ఓట్లు ఉంటే మేము మంచి సిస్టంలో మంచిగా ఇది చేసేది. మంజన్ రెడ్డి గరిడేపల్లి congress మండల పార్టీ అధ్యక్షుని. డిసెంబర్లో trs ప్రభుత్వం పది సంవత్సరాలు పాలన చేసి డిసెంబర్లో అధికారం వచ్చిన congress పార్టీ ఎన్నికల ముందు చేసిన వాగ్దానం ఆరు వాగ్దానాలలో వాస్తవంగా ఇవాళ ప్రతిపక్ష పార్టీలు bjp కానీ trs కానీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటిది అనేది కూడా అనుకోవాలి. అడగటం తప్పులేదు. ఏదైతే congress పార్టీ ప్రజలు చెప్పిందో ఆరు గ్యారంటీలు దాంట్లో ప్రధానమైనది స్త్రీలకు ఉచిత ప్రయాణ ప్రయాణ సౌకర్యం కల్పించారు. అదేవిధంగా గ్యాస్ ఏదైతే ధర పన్నెండు వందల నుంచి ఐదు వందలు ఇచ్చారు. కరెంటు రెండు వందల యూనిట్లు అదొకటి ఇచ్చారు. తర్వాత పది లక్షలు ఆరోగ్యశ్రీ అని దాంట్లో ఇచ్చారు. వాళ్ళు ప్రధానంగా విమర్శ చేసేది ఏంటంటే రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నారు, అది ఒకటి చేయలేరు. తర్వాత ప్రతి గృహిణికి కూడా రెండు వేల ఎనిమిది వందలు ఒకటి వస్తుంది. అది ఇంకోటి ఏంటంటే ఇండ్లు పక్కా అయింది అనేది అంటే క్లియర్గా బడ్జెట్ కేటాయించారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు అనేది అంటే పెద్ద నియోజకవర్గం అయితే నాలుగు వేలు అట్లా. ఇప్పుడు హుజూర్నగర్ ఉందనుకోండి దానికి నాలుగు వేలన్నర కూడా రావచ్చు. సరే, ఏదైనా తర్వాత ఎన్నికల మేనిఫెస్టోని కూడా వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ రెండు లక్షల వరకు అనేది చెప్పడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే congress ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎన్నికల వాగ్దానం చేసినప్పుడు వాస్తవంగా పైకాపడే బడ్జెట్ లోటు బడ్జెట్ అనేది కాకుండా అయోమయంగా ఒక ఉదాహరణ చూడండి, కరెంటు అనే సిస్టంలో ఇచ్చింది, దాని తర్వాత ఎనభై వేల ఎనభై ఐదు వేల కోట్ల అనే ఒక బాకీని చూపించారు. అదనంగా ఒక విచిత్రమే. సరే, ఏది ఏమైనా కానీ ఇప్పుడు రుణమాఫీ అనేది ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో డేట్ అనే దాంట్లో నాలుగు నెలలు మూడు నెలలకి అనే దాంట్లో వంద రోజులు బేరీజ్ చేసి ప్రతిపక్షం trs వాళ్ళు లేడీస్ సరే bjp అంటే ఏమో trs వాళ్ళు వాస్తవంగా మీరు వంద వాగ్దానాలు ఏం చేయలేదు కదా, వంద రోజులు అయింది నాలుగు నెలలు అనేది చెప్పడం జరుగుతుంది. చాలా దౌర్భాగ్యం ఉంది. సరే, ఏదైనా కానీ అనుకున్న ప్రకారం కంటే సంవత్సరాల గడవండి. ఇప్పుడు ప్రధానమైన నాలుగు అనేది ప్రజల ముందుకెళ్ళింది. ప్రధానమైన ఈ నాలుగు వేలు ఒకటి అనే దాంట్లో తర్వాత ప్రతి గృహిణికి రెండు వేల ఎనిమిది వందల ఒకటి. వాస్తవంగా అది కూడా ఖచ్చితంగా ఆ బడ్జెట్ అనే దాంట్లో కొంత అనే దాంట్లో కానీ ఇంకోటి రుణమాఫీ అనే దాంట్లో బ్యాంకు ఏదైతే ప్రధానమైనది ఎక్కడి నుంచి అయితే బ్యాంకు హెడ్ ఆఫ్ సిస్టంలో ఉంటుందో దాన్ని మొత్తము రుణమాఫీకి నలభై వేల కోట్లు అనే దాంట్లో ముప్పై వేల కోట్లు అనే దాంట్లో ఉన్నప్పుడు దాని ఇంట్రెస్ట్ ఫైవ్ ఇయర్స్ దాన్ని యావరేజ్ చేసి స్టేట్ బ్యాంక్ నుంచి ప్రభుత్వం నుంచే డైరెక్ట్గా అనే దాంట్లో బ్యాంకులలో కాకుండా చేయాల దృక్ప దృక్పథంతో రేవంత్ రెడ్డి గారు దాన్ని తప్పనిసరిగా ఆగస్టు పదిహేను అనేది ఖచ్చితంగా అమలు చేస్తుండండి. అది రైతులకు ఒకసారి రుణం అనేది లేకుండా అప్పు అనేది లేకుండా పోతుంది. ఇది ఎట్లా పాజిటివ్ ఎట్లా దాన్ని సాధ్యం అన్నప్పుడు ఏంటంటే డైరెక్ట్ ప్రతి సంవత్సరం ఇన్ని వేల కోట్లు అనే దాంట్లో ఒక నిర్ణయం చేసి దాన్ని చెల్లించే ప్రాతిపదిక అది నిర్ణయం చేశారు. దాంట్లో ఏం లేదు. ఇది కూడా ఏదైతే ఉన్నదో ఇప్పుడు నాలుగు వేలు అనేది కానీ రెండు వేల ఐదు వందలు కానీ ఖచ్చితంగా అండి వాస్తవంగా సంవత్సరాలు సంవత్సరాలు గడిచేది కాదు. అక్టోబర్ నవంబర్ అనే దాంట్లో నా నాకు ఉన్న ఆలోచన గ్యారంటీగా అనుకున్న ఆరు గ్యారంటీలో రెండు ప్రధానమైన అవి ఉన్నాయి కాబట్టి అవి కూడా ఖచ్చితంగా ఒక మూడు నాలుగు నెలలకు అది కూడా చేస్తారేమో అనేది నాకు నా యొక్క ఆలోచన అనిపిస్తుందండి. దానికే ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెట్టిన అవసరం లేదు.
అన్నదాంటే అనే దాంట్లో అదే విధంగా అనుకుంటే trs ప్రభుత్వం ఒకటి చూడండి, రుణమాఫీ ఫస్ట్ గెలిచిన రుణమాఫీ పది లక్షల రూపాయలు చేయలేకపోయాడు. రెండోసారి కూడా మళ్ళీ రెండోసారి అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు ముప్పు తిప్పలు పెట్టారు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో చేయని మేము చెప్పిన దాంట్లో ప్రధానమైన చేసుకుంటూ వచ్చాం. ప్రధానమైన ఏంటంటే మహిళలకి అనేది ఒకటి, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎందుకంటే తర్వాత గ్యాస్, తర్వాత కరెంటు, తర్వాత ఉచిత ఏదైతే పది లక్షల వరకు ప్రధానమైన ఉన్నాయి. రుణమాఫీ అనేది ఖచ్చితంగా అది అమలులోకి వస్తుంది. ఈ రెండు అనేది నాలుగు వేలు అనేది, ఆ తర్వాత ఈ రెండు వేల ఐదు వందలు అనే దాంట్లో ఏదైనా ఖచ్చితంగా నా నేను అనుకునే దాన్ని బట్టి అయితే ఖచ్చితంగా ఇవి కూడా అమలు చేస్తారు త్వరలో. ఇదే ఇవాళ ప్రభుత్వం అనే దాంట్లో మంచిగా రేవంత్ రెడ్డి నాయకత్వం మొత్తం కూడా మంత్రులు కానీ మొత్తం ఎవరైనా కానీ పార్టీ మాత్రం మంచిగా కలిసికట్టు పనిచేస్తున్నప్పుడు మాకు కింది స్థాయి నాయకులం కానీ కార్యకర్తలు కానీ పార్టీ అభిమానులు చాలా ధైర్యంగా సంతోషంగా ఉన్నాం. ఏదైనా కానీ ఇవాళ మనకు జరిగింది వచ్చిన దాంట్లో ఎనిమిది ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చినా కానీ ఇక్కడ ఓట్ల శాతం అనే సిస్టంలో ఖచ్చితంగా పక్కాగా ఫార్టీ పర్సెంట్తో ఉన్నది congress ప్రభుత్వం. ఏదైనా కానీ trs బీఆర్ఎస్ అనేది క్రాస్ ఓటింగ్ సిస్టంలో కొద్దిగా congress మీద ఉన్న దండ bjp అయిన విధంగా ఇటు క్రాస్ ఓటింగ్ కాలేదు, వాళ్ళు కావాలని చేసుకుంది కాబట్టి.